అండి, welcome to our channel. ఈరోజు alasanda vadalu చూపిస్తున్నానండి. సో ఒక గ్లాస్ అలసందలు తీసుకొని త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉప్పు తీసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా పట్టుకున్నాని బౌల్లో తీసుకొని ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, వాము, వంట సోడా, కొంచెం పసుపు వేసుకొని మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేయండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఇట్లా రౌండ్గా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. చూడండి, చాలా టేస్టీగా, crispy, యమ్మీగా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. కరివేపాకు, కొత్తిమీర తినని పిల్లలు ఎవరైనా ఉంటే అన్నీ మిక్సీలో వేసి మిక్స్ చేసి వేయించండి, చాలా బాగుంటుందండి. Please like, share, subscribe. Thank you.